సాయంత్రం పూట టైం వచ్చేసి ఖచ్చితంగా 4:30 ఆ మధ్యలో అవుతుంది. మేమైతే ఇంకా గుంటుపాలెం పాతిపల్ల మా పిల్లకాయలు అయితే పోయారు ఆడికి అత్తమ్మోళ్ళ ఇంటికి అయితే ఇందాక మామయ్య వచ్చి తీసుకెళ్ళాడు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక ఇంట్లో మొత్తం సర్దేసుకొని బావ నేనైతే పాతిపల్ల గుంటుపాలెం అంటే చిన్న అత్తమ్మల కాడికి, ఇంకా అలానే సుహాసిని సాజుబాబు అయితే అత్తమ్మల కాడికి వెళ్ళారు కదా, ఇంకా ఆడికైతే వెళ్ళిపోబోతున్నాం. బావ నేనైతే రెడీ అయ్యి ఇంక వెళ్తున్నామండి. హాయ్ హాయ్.
వెళ్దామా? టైం చేసి సాయంత్రం పూట ఇంకా 5:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా అలా సరదాగా అమ్మ వాళ్ళ దగ్గరికి.
సుహాసిని సాజుబాబు వెళ్ళి కూడా చాలా సేపు అవుతుంది. త్వర త్వరగా అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం పదండి. సరేనండి, అక్కడేందో మా మరిదలు సెట్టింగ్ మార్చారు, మనకు వస్తా అనుకుంటా. వేడి వేడిగా వాసన గుమ్మ కానీ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది.
మంచూరియా చేస్తున్నా ఇవాళ. మంచూరియా మా బావకి ఇష్టం అని చెప్పి చేస్తున్నా, మంచూరియా చేస్తున్నా.
మంచూరియానా?
పిల్లకాయలేరు
టమాటా సాస్ కావాలి, అదంతా కొంచెం స్పైసీగా ఉండాలి.
అదిగో అవి కూడా మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నావు కదా.
ఆ మంచూరియా 1 వీక్ దాకా ఉంటుంది కదా, మనం చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
ఒక్క రోజుకి అవగొడతారు కానీ 1 వీక్ ఉంచుతావా?
అంటే ఎక్కువ చేస్తున్న పక్షంలో చదువుతున్నాను రాజీ.
అసలు ఏంటి
ఓకేనండి.
దీనికి ఏం కొనలేదమ్మా ఫ్లిప్కార్ట్.
ఓకేనండి, ఇంకా మంచూరియా చూస్తుంటే నోరూరిపోతుంది. రాజీతో ఎప్పుడో ఒకసారి అన్నం మిగిలినప్పుడు మంచూరియా అని చెప్పేసి చేసాము సింపుల్ ప్రాసెస్లో. ఏ క్యాబేజ్ అనేది కానీ త్వరగా కానివ్వండి. సండే స్పెషల్ ఇవేనండి మాకు ఇవాళ.
ఓకే అండి, అత్తమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. వచ్చేలేకే సుబ్బు అన్న బుజ్జి అయితే ఇంకా క్యాబేజీతో మంచూరియా అయితే చేస్తూ ఉన్నారండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా వచ్చేలేకే గుమగుమలాడిపోతుంది. ఏంటంటే ఇంక ఇవి చేస్తున్నాం అక్క రా ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పేసింది బుజ్జి అయితే. మేమిద్దరం ఒక పక్క అయితే ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నామండి. ఇంకా సాహసు సుహాస్ని చూడండి, ఇంకా తడవకొచ్చి ఒకటి ఇంకా రెండు చేతుల్లో రెండు రెండు పట్టుకొని వస్తున్నారండి. ఇంకా తీసుకొచ్చి వాళ్ళ డాడీకి అయితే చూపిస్తున్నారు, నాన్న ఈగో అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నకి సాహస్ బాబు ఇస్తున్నాడు అని చెప్పేసి సుహాస్ని కూడా చూపిస్తుంది. సాహస్ బాబు అయితే ఇంకెలాగున్న ఇటీ నాన్న చూపిస్తానని చెప్తే ఇంకా బావకైతే ఇస్తూ తింటాం ఇంకా సూపర్గా ఉందని చెబుతున్నాడు. బావ అయితే ఇంకైతే బాగా ఫ్రై అయినాయి అని చెప్పేసి ఇంకా బాగా ఆరిన తర్వాత సుహాసినికి అయితే ఇస్తున్నాడండి. మళ్ళీ ఈ టమాటా సాసులు కలిపితే కొంచెం మంటగా ఉంటే ఇంకా సుహాసిని వాళ్ళు తినరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇస్తున్నామండి. ఇంకా మరో పక్క నేను బుజ్జి అయితే ఇంకా మాట ఈ మాట మాట్లాడేసుకుంటూ ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నామండి. బుజ్జి అయితే ఒక మాట అందండి, ఇంకా అక్క ఎప్పుడు మనం చేయడమేనా, మీ మరిది చేత బావ చేత అయితే పానీపూరి, మ్యాగీ, నూడిల్స్ అవి చేయించుకుందాం అక్క డెలివరీ అయ్యే లోపు అని అయితే అన్నారు. ఇంకా అందండి బుజ్జి అయితే ఇంక ఇప్పుడు తినకూడదులే బుజ్జి మనం వేడి వస్తువులు అంటే, ఇంకా అమ్మాయి కోరనే కోరారు కదా మేము చేసి పెడతాంలే అన్నారు. మాటల్లోనే ఇంక ఇది మా మాటను ఇంకా చిన్న మాయ అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. బుజ్జి ఇంకా త్వర త్వరగా కానిద్దాం మరి, ఇంకా వాళ్ళు కూడా తినేస్తారు వేడివేడిగా, ఇంకా చాలా చల్లగా ఉంది కదా వాతావరణం కూడా అని చెప్పాము. సాహస్ బాబు అయితే ఇంక దా అమ్మమ్మ దా నీకోసం మంచూరియా చేస్తుంది పిన్ని అని అమ్మ అని చెప్పేసి సాహస్ బాబు అయితే ఇంకా అమ్మమ్మనైతే లోనకైతే తీసుకొచ్చాడండి. ఇంకా అమ్మమ్మ అయితే ఇంటికి రాగానే అసలుకి ఎవరు చెప్పకపోయినా కానీ హాయ్ అండి అనిద్దండి. ఇంకా సాహస్ బాబు ఇంకా బాబాయ్ నాయనమ్మ వచ్చిందని చెప్పేసి లేకే బాబాయ్ అయితే కుర్చీ వేసాడు. ఇంకా అమ్మమ్మ అయితే ఇంకా అటు సైడ్ కూర్చుంది. మాయ అయితే ఇంకా మాయ ఇంట్లో టీవీ చూస్తున్నాడు కదా పెద్ద మాయ అయితే, ఇంకా మాయ దగ్గరికి వెళ్ళాడు చిన్న మాయ అయితే. ఇంకా మేమిద్దరం అయితే త్వర త్వరగా చేస్తూ ఉన్నామండి. మేమిద్దరం ఇంకా పొయ్యి దగ్గర ఆడ కూర్చుంటే ఇంకా ఆడ కూర్చొని చేస్తూ ఉంటే ఇంకా అత్తమ్మ వచ్చేసి ఇంకా అంట్లో ఏదవుతూ ఇంకా అలానే గొడ్లు మడతేసుకుంటూ బయట కసువు అయితే ఊడుస్తూ ఉంది. ఇంకా మొత్తం అయితే ఇంకా అయిపోయినాయండి ఫ్రై చేయడం అయితే. ఇంకా అమ్మమ్మ వాళ్ళు చిన్నమాయ మేమందరం ఉన్నాం కదా, గిరెట్నో మాటలోనే మరిన్ని చేసాం అక్క, తక్కువ చేద్దాం అనుకున్నాము సరిపోతీలే మనందరికీ అని చెబుతుంది. ఇంక సగం అయితే చేసిన సుహాసిని తింది మా బుడ్డ కూతురు అని చెప్పేసి బుజ్జి అయితే ఇంకా ప్రిన్సీని లాగుతూ ఉందండి. ఎక్కువ ప్రిన్సీ తింది, చాలా టేస్టీగా ఉండేలేకే. ఇంకా అమ్మాయి అసలు తక్కువ అవి చప్పగా ఉండేలేకే ఇంకా అది తింటూ ఉందండి. సాహస్ బాబు కూడా ఇంకా సైడ్ ఆడుకుంటూ ఉన్నాడు. త్వర త్వరగా అవన్నీ చేసేసుకొని మళ్ళీ గుంటిపాలెం వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మమ్మ కూడా త్వర త్వరగా చేయండి జాగ్రత్త, ఇంకిద్దరు పోయి చాకన వేడి ఐదని అంటూ ఉంది. ఇంకా అత్తమ్మ అయితే పనులన్నీ చేసేసుకొని అయితే ఇంకా అక్కడ కూర్చుందండి. మాయ అయితే ఇంక చిన్న మాయ పెద్ద మాయ అయితే ఇంక ఇంట్లో టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత పచ్చిమిర్చి ఇంకా అలానే క్యాబేజీ ఉల్లిపాయలు ఇంకా అవి కూడా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసిందంటండి. ఇంక ఈ దగ్గరగానే పెట్టి చూపించేవాడే బావ అయితే. ఇంక ఇది మన వీడియోలో ఉందండి. అప్పుడు సుబ్బు వాళ్ళకి మ్యారేజ్ అయిన ఫస్ట్లో ఇంకా చేసామన్నమాట. బుజ్జి కూడా చెప్పింది అప్పుడు ఇంకా తక్కువగా చేసుకున్నాము, ఇప్పుడైతే ఇంకా చాలా మరిన్ని చేశారు. ఇంకా అప్పుడు మీద ఇంక ఇప్పుడే చాలా బాగా చేసిందండి బుజ్జి అయితే. ఇంక ఇవన్నీ చేసేసుకున్న తర్వాత త్వర త్వరగా తినేటివేను. ఓకే అండి, ఇంకా చాలా వాటికైతే మంచూరియా చేయడం అయితే ఇంకా అయిపోయింది కదండి. ఇంకా మనం షాప్ పెట్టినప్పుడు అయితే పానీపూరి అయితే అమ్మాం కదా, ఇంకా పానీపూరి ప్లేట్లు అయితే మన ఇంట్లో ఉంటే ఇంకా అవి చెప్పాము తీసుకొచ్చుకో సుబ్బు అని చెప్పేసి, ఇంకా అవైతే తీసుకొచ్చాడండి. ఇంకా వాటిల్లో అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకా అలానే కొత్తిమీర ఇంకా అవన్నీ వేసేసి డెకరేషన్ అయితే చేసేసారు. ఇంకా అలానే అత్తమ్మ నేను బుజ్జి అయితే ఇంకా తమ్ములేని ఫోజ్ అయితే ఒకటి తీయమండి సుబ్బు సెల్లోకి అయితే. ఇంకా అలా తీసేసి ఇంకా ఆ వీడియో మళ్ళీ ఫోటో తీసేటప్పుడు అదొక ఫన్నీ అండి, అత్తమ్మనైతే నవ్వు నవ్వు అని చెప్పేసి చాలా ఫన్నీగా అయితే ఉంది. ఇంకా అలా తమ్ములేనికి అలా ఫోటో దిగేసి వీడియో తీసేటప్పుడు మేము తమ్ములేని పోజ్కి ఇంకా అలా చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం అనమాట. అందరం ఒకసారి నవ్వాలి, అందరం ఒకసారి చూడాలని చెప్పేసి. ఇంకా మాటల్లోనే బుజ్జి అయితే ఇంకా నాకు, బావకి, పిల్లలకి, ఇంకా అందరూ అమ్మమ్మకి వీళ్ళందరికైతే ఇంకా తలా ఒక ప్లేట్ అయితే పనిచేసిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది అసలుకి. చాలా మంది అయితే ఇంకా ఇలా మంచూరియా బండి ఒకటి పెట్టేయండి అని చెబుతున్నారు. ఖమ్మంగా ఇలా చేసుకొని సేల్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి మంచూరియా అయితే. పిల్లలు కూడా తింటూ ఉన్నారు. ఇంకా బావ అయితే నువ్వు తినకూడదుగా రాజీ, నీ ప్లేట్ కూడా నాకు ఇచ్చే అంటున్నాడు. బావ ఉదారానికే కాదు రెండు తిన్ని అని చెప్పేసాను. ఇంకా బుజ్జి అలానే అత్తమ్మ మాయ మేమందరం సాహసు సుహాసిని అమ్మమ్మ మేమందరం కలిసి అయితే అటు తింటా ఉన్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యామిలీ మంచి ఫన్నీ ఫన్నీ వీడియోస్తో మీ ముందుకైతే వస్తామండి. సరేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తగలుద్దాం. Please subscribe.
1 week తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను 5 కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది 5 కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?